హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిరపకాయ ఊరగాయ అండి. ఇంకా నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. మిరపకాయ ఊరగాయ కలిపా కదా, కలిపిన తర్వాత లాస్ట్లో అన్నం వేసి కలుపుకుంటున్నాను. భలే స్మెల్ వస్తుందండి, మంచిగా తినాలనిపించింది నాకు. ఇగో చూడండి, పచ్చిమిరపకాయ ఊరి మెత్తగా అయిపోయింది, పుల్ల పుల్లగా ఉంటుంది. నిమ్మరసం ఉంది కదా, మళ్ళీ మెంతి పొడి, ఆవు పొడి ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా, బాగా టేస్ట్ ఉంటుంది. తింటున్నాను, టేస్ట్ చూస్తా. చాలా బాగుందండి. నేను కూడా అనుకోలేదు ఇంత టేస్ట్ వస్తుందని అనుకోలేదు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. బాగుంది. ఉండండి, అట్లా ముద్ద పెట్టేసుకొని మిరపకాయ కొరుక్కుంది నా ఘాటేం లేదండి. మిరపకాయ కూడా చక్కగా పులుపు కారం పట్టుకొని ఉంది. అన్నీ మంచిగా పుల్ల పుల్లంగా కారం కారంగా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. మీరు కూడా చేసుకొని చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో మా మిరపకాయ ఊరగాయ.
ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చి ఊరగాయ అండి ఎలా చేయాలో చూద్దామండి.
పచ్చిమిరపకాయ పచ్చడి చేసేటప్పుడు ఈ విధంగా కడగాలండి. ఒకసారి చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి కడిగేసి బుట్ట ఇది బెజ్జాల గిన్నె ఉంది కదా, ఇట్లా వడేసుకోవాలా.
అన్ని మిరపకాయలు ఈ విధంగా వడేసిన తర్వాత మిరపకాయలు పొడిగుడ్డతో తొడియం పట్టుకొని బాగా తుడవాలండి. ఈ విధంగా తుడిచినట్లయితే పచ్చళ్ళు అనేది ఊరగాయలు నిల్వ ఉంటాయి. తడి ఉందనుకోండి తొందరగా పాడైపోతాయి, నిల్వ ఉండవు అనమాట. అందువల్ల మొత్తం మిరపకాయలు ఈ విధంగా తుడిసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. నేనైతే మంచం పైన క్లాత్ వేసి ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టినాను. ఆరబెట్టిన తర్వాత పచ్చడికి ఉపయోగించే కలపటానికి ఉపయోగిస్తారు కదా బేషన్ ఒకటి, డబ్బాలో మళ్ళీ కలిపినాక డబ్బాలో వేస్తాం కదండి, గంటె, కొలత గిన్నెలు ఇవన్నీ ఆరబెట్టాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. మిరపకాయలతో పాటు ఇవి కూడా ఆరబెట్టుకున్నాను. తర్వాత ఆ మిరపకాయలు ఆరిన తర్వాత నైఫ్తో కట్ చే ఇట్లా చీరాలన్నమాట. చీరిన తర్వాత లోన ఉండే మిరపకాయలు తీసేయాలండి, గింజలు. ఆ విధంగా తీసినట్టయితే మిరపకాయ ఊరగాయకి కారం అనేది ఎక్కువ ఉండదు. మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట ఈ గింజలు తీయటం వల్ల. బజ్జీ మిరపకాయలకైతే అవసరం లేదండి, ఈ సన్న మిరపకాయలకైతే తీయాలన్నమాట. ఈ విధంగా అన్ని మిరపకాయలు పూర్తిగా తీసేసిన తర్వాత ఈ విధంగా చేస్తే
చాలా టేస్టీగా బాగుంటుంది అన్నమాట. ఇంకా నేను అర కేజీ పచ్చిమిర్చి, ఇవి పచ్చిమిర్చి అర కేజీ అండి ఇవి. మళ్ళీ కారము ముప్పావు గ్లాస్ అనమాట కొలత. గ్లాస్కి అర కేజీకి ముప్పావు గ్లాస్ కారం వేస్తున్నా. సాల్ట్ మాత్రము హాఫ్ హాఫ్ గ్లాస్ సరిపోద్దండి, ఎందుకంటే ఇంకా మనము మూడో రోజు చూసి వేసుకోవచ్చు అనమాట. మూడో రోజు కలిపి మళ్ళీ టేస్ట్ ఎలా ఉందో అప్పుడు వేసుకోవచ్చు. అందుకు హాఫ్ గ్లాసు కొలత ప్రకారం అయితే హాఫ్ గ్లాస్ పడుతుంది. ఇది వేయించిన ఆవు పొడి అండి. నేను గుజ్జు కోసము కొంచెం వేస్తున్నాను, కారం వేసా కాబట్టి. మిరపకాయలతో పాటు ఇది ఎక్కువ వేస్తే కొంచెం గుజ్జు ఉంటుంది ఊరగాయ అనేది. ఇదిగోండి హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. అదే ఇవి ఆవు ఆవు పొడి ఆవు పొడి హాఫ్ గ్లాసు. ఇప్పుడు వేసింది ఆవు పొడి అండి, అంటే ఆవాలు వేయించి పొడి చేసిన పొడి అనమాట. ఇది మెంతి పొడి అండి. మెంతి పొడి ఎక్కువ అవసరం లేదు, అర టీ స్పూన్ వేస్తున్నా. ఎల్లిపాయలు వేయాలండి. ఇది పల్లీల నూనె వేయాలండి, ఊరగాయ కదా, పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లీల నూనె వేయాలన్నమాట. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అవ్వాలన్నమాట.
మళ్ళీ చూసి వేసుకుందాము. పావు కేజీ వేసాను, చూసి కలుపుకుందామండి. మళ్ళీ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి కలుపుతూ ఉంటే. మళ్ళీ టేస్ట్ ఉంటుంది అనమాట. అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది.
నూనె పచ్చళ్ళల్లో ఎక్కువ పడుతుందండి, నిల్వ ఉంటుంది అనమాట. నూనె అనేది తేలాల పచ్చళ్ళల్లో, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అనేది, టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట పల్లీల నూనె అనేది.
నిమ్మరసం వేయాలండి. ఇంకా ఐదు కాయలు తీసా అనమాట నిమ్మరసము. ఇంకా మనము మూడో రోజు కలుపుతాం కదండి, ఆ రోజు చూసి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వచ్చిందనమాట. నూనె వేసి కలిపాక మళ్ళీ డబ్బాలో ఊరేయాల. కలిపిన బాగా మిక్స్ అయినాక డబ్బాలో ఊరేయాలన్నమాట. మళ్ళీ కొంచెం నూనె పోయాలి, కొంచెం నూనె పైన తేరాలండి. ఎందుకంటే నూనె పైకల్లా ఉంటే చెడిపోదన్నమాట. ఊరగాయ అనేది నూనె తేలుంటే చెడిపోదు తొందరగా. ఈ విధంగా రెడీ చేసాము మా పచ్చిమిరపకాయ ఊరగాయ. ఇదిగోండి ఊరేసినా కదా, డబ్బాలో వేస్తే మూడు రోజులు ఊరాలి. ఊరినాక మనము ఉప్పు కారము నిమ్మరసము చూసి కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అనేది ఇప్పుడు ఏం తెలియదు, మూడో రోజు తెలుస్తుంది. అప్పుడు తీసి చూద్దాము ఎలా ఉందో. ఓకే, పచ్చిమిరపకాయలు పచ్చడి పెట్టాం కదండి, ఈ రోజుకి మూడు రోజులు అయిందనమాట. ఎలా ఉందో చూద్దాము, నేను కూడా చూడలేదు ఇంతవరకు. ఇదిగోండి నూనె అంతా ఊరి ఉంది. ఓకే, నూనె సరిపోయింది. ఇంకా ఈ గిన్నెలోకి తీసుకుందాము. అదండి ఊట బాగుంది పచ్చగా. మిరపకాయలు కొంచెం ఊరినాయండి, మెత్తగా అయిపోయినాయి.
మంచి కలర్ఫుల్గా ఉంది చూడండి పచ్చడి, ఎంత బాగుందో, స్మెల్ కూడా భలే ఉంది. మంచిగా ఊరి ఏమేమి తక్కువ ఉన్నాయో చూద్దామండి. తక్కువ ఉన్నాయో చూద్దాం. ఉప్పు కొంచెం తక్కువ అండి, టేబుల్ స్పూన్ వేస్తున్నా. ఆ రోజు నిమ్మరసము తక్కువ, ఐదు కాయలే వేసా కదా, ఇంకా ఐదు కాయలు వేయాలా. రసం పిండుకున్నా అండి, ఐదు కాయలు పది కాయల దాకా వేయాలా. అప్పుడు పులుపుకి కారానికి ఉప్పుకి అన్నిటికీ సరిపోతుంది కరెక్ట్ మెజర్మెంటు. నెమ్మదిగా కలుపుకుంటూ ఇలా కలుపుకోవాలా కిందికి పైకి. నిమ్మరసము ఉప్పు కలుస్తుందండి. చూడండి మిరపకాయ మెత్తగా చూడు, కలర్ కూడా మారిపోయింది, గ్రీన్గా ఉండేది. పులుపు కారము అన్నీ మెంతి పొడి ఆవు పొడి నూనె అన్నీ పీల్చుకొని మెత్తగా అయిపోయిందండి. మిరపకాయతో పాటు తినొచ్చు, వైట్ రైస్లో కలుపుకొని బాగుంటుంది, చాలా బాగుంటుంది. డబ్బాలోకి తీసుకుందామండి. కలిపేసాయి కదా మొత్తము, డబ్బాలోకి తీసుకుందాం.
గుజ్జు బాగా వచ్చిందండి. కొంచెం లైట్ కలుపుకుంటే చాలు, అన్నంలోకి బాగా సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. నూనె పైకి ఇలా తేలాల. ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండాలంటే నూనె అట్లా ఆ విధంగా తేలాలన్నమాట. తేలితేనే బూజు ఎక్కదనమాట, నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందండి. ఇంకా ఇదండి ఊరగాయ పచ్చడి అనేది ఈ స్టైల్లో చేసుకోవాలా. అందరికీ నచ్చుతుందండి, నచ్చుతుంది. భలే టేస్టీగా స్మెల్లే బాగా వస్తుంది. ఆ స్మెల్ వల్ల మళ్ళీ బాగా తినాలనిపిస్తుంది అనమాట. తిననోళ్ళు కూడా ఈ ఊరగాయ పచ్చడి తింటారు. అన్ని పచ్చళ్ళలో కంటే ఈ పచ్చడి ఇంకా నేను అందుకు తింటే భలే టేస్ట్ ఉంటుందండి. ఆ స్మెల్లే తెలిసిపోతుంది. ఇంకా నేను తింటా అనమాట, వైట్ రైస్లో కలుపుకొని తింటా, టేస్ట్ చూస్తా ఈరోజు. ఇదిగోండి నేను పచ్చడి మిరపకాయ ఊరగాయ కలిపా కదా, కలిపిన తర్వాత లాస్ట్లో అన్నం వేసి కలుపుకుంటున్నాను. భలే స్మెల్ వస్తుందండి, మంచిగా తినాలనిపించింది నాకు. ఇగో చూడండి పచ్చిమిరపకాయ ఊరి మెత్తగా అయిపోయింది, పుల్ల పుల్లగా ఉంటుంది. నిమ్మరసం ఉంది కదా, మళ్ళీ మెంతి పొడి, ఆవు పొడి ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా, బాగా టేస్ట్ ఉంటుంది. తింటున్నాను, టేస్ట్ చూస్తా. చాలా బాగుందండి. నేను కూడా అనుకోలేదు ఇంత టేస్ట్ వస్తుందని అనుకోలేదు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట, బాగుంది. ఇంకా ఏం కలిపేది ఉండదండి, మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందు ఉంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్. మంచి మంచి వీడియోలు వస్తున్నా వస్తుంటాయండి, చూడండి. ఇంకా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో మీరు కూడా.